Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా బీహార్లో విడుదల చేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొదటగా ఈ పది జిల్లాలకు డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇక ఈ జిల్లాలకు మొట్టమొదటిగా డబ్బులు అనేది కూడా జమ చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అవేంటో కూడా ఈ వీడియోలో తెలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇక దేశవ్యాప్తంగా చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాలలో కూడా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేశారు. ఇక మొదటగా ఈ పది జిల్లాలకు అంటే ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. కాబట్టి ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు రైతుల ఖాతాలలో జమ అవుతాయి. వెంటనే కూడా కిందటి వీడియోలో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి వెంటనే కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.